వరద బాధితుల్ని నమోదు చేయటంలో, వారికి సహాయం అందించటంలో చాలా లోపాలు జరుగుతూ ఉన్నాయి. ఈ బుడమేరు, కృష్ణానది వరద ప్రాంతాల, విజయవాడ పరిసర ప్రాంతాల్లో మా పేర్లు నమోదు చేయలేదు, లేదు అసలు మా ఇళ్లకే రాలేదు అధికారులు అనే పద్ధతిలో ప్రజలు తీవ్రమైన ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రభుత్వం రెండు రోజులు సమయం ఇచ్చి మేము అందరి పేర్లు నమోదు చేస్తామని చెప్పారు. కానీ గందరగోళం మాత్రం పోలేదు. సచివాలయాల దగ్గర పెద్ద ఎత్తున జనం గుమిగూడుతూ ఉన్నారు. వాళ్ళందరూ ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి వీటిల్ని సరైన రీతిలో పరిష్కరించి అందరి పేర్లు సక్రమంగా నమోదు చేసి ప్రతి ఒక్కరికి, బాధితులందరికీ సహాయం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అంతేకాదు, ఈ సహాయాన్ని యాభై వేల రూపాయలకి కనీసంగా పెంచాలి. మరోవైపున ఈ బాధితుల పేర్లు విషయంలో మ్యాపింగ్ జరగలేదనో, ఆధార్ కార్డు లేదనో, లేకపోతే రకరకాల పేర్లతో కుంటి సాకులు చెప్తా ఉన్నారు. మరి దీన్ని ప్రజాప్రతినిధులు, అటు తెలుగుదేశం బీజేపీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు చొరవ తీసుకుని పరిష్కారం చేయాలి. మరి దీని మీద విద్యాధరపురంలో జనమందరూ వారి పేర్లు ఆ ఏరియా ఏరియా నమోదు చేయలేదనే ఉద్దేశంతో వాళ్ళు ఆందోళన చెందుతూ ఉంటే పరిష్కరించాల్సిన ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు వాళ్ళ మీద లాఠీ చార్జీ చేయటం, మరి చల్లాచెదురు చేయటం ఇది పరిష్కారం కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి సమస్యలు రాకుండా ఇప్పటికే ఇరవై మూడు రోజులు గడిచిపోయింది వరదొచ్చి, వారికి ఎటువంటి సహాయం అందలేదు, వారు సర్వస్వం కోల్పోయి ఉన్నారు. వారి ఎళ్ళ సానుకూలంగా సానుభూతితో పరిశీలన చేయాలి తప్ప ఇటువంటి రెచ్చగొట్టే పద్ధతిలోనూ వాళ్ళ మీద చర్చల ద్వారా కాకుండా గందరగోళం చేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేసే పద్ధతులను విడనాడి సరైన రీతిలో పరిష్కారం చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం.